మన జీవితంలో మనం ఎదుగుతున్న కొద్దీ అది చూసి తట్టుకోలేక కొంతమంది అసూయతో విమర్శలు చేస్తూ ఉంటారు. కొన్నిసార్లు మనం పచ్చగా బతుకుతుంటే ఆ పచ్చదనం చూడలేక కూడా కొంతమంది అసూయతో రగిలిపోతూ ఉంటారు. ఎప్పుడు కూడా మన పతనం కోసం చూస్తూ ఉంటారు. ఎప్పుడు మనం పడిపోతామా, ఎప్పుడు మనల్ని వేలెత్తి చూపిద్దామా, ఎప్పుడు మనలో ఉన్న లోపాలని వెతికి ప్రపంచానికి చూపిద్దామా అని మాటల హస్త్రాల్ని పట్టుకొని ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళని ఎలా ఎదుర్కోవాలి, అలాంటి వాళ్ళతో ఎలా ప్రవర్తించాలి, అలాంటి వాళ్ళ విమర్శలు మనం ఎలా స్వీకరించాలి, ఈరోజు వీడియోలో అయితే చూద్దాం. మనుషుల్లో అత్యంత ప్రమాదకరమైనది ఏంటంటే ఓర్వలేనితనం, అసూయతనం. అది ఎలా వస్తుందంటే మన చుట్టూ ఉన్న వాళ్ళకి ఏదైనా గొప్ప పేరు వచ్చినా, లేదా పచ్చగా బతుకుతున్నా, లేదా నలుగురి చేత గుర్తింపు పొందుతున్నా కానీ వాళ్ళ మీద ఓర్వలేనితనం, అసూయతోటి రగిలిపోతూ ఉంటారు. ఇదేంటి మనతో పాటే ఉన్నారు కదా, ఇంతలోనే ఇలా ఎలా ఎదుగుతున్నారు అని చెప్పేసి అసూయతోటి, ఈర్ష్యతోటి నాలక మీద విమర్శ హస్త్రాల్ని రెడీగా ఉంచుకుంటారు. ప్రతి ఒక్కరి జీవితంలో ప్రతి ఒక్కరూ ఎదుర్కొనే ప్రధాన సమస్య అండి. అంటే కొత్త వస్తువు కొనుక్కున్నా పక్క వాళ్ళకి అసూయే, కొత్త ఇల్లు కట్టుకున్నా అసూయే, మంచి పేరు వచ్చినా అసూయే, లేదా ఆర్థికంగా స్థిరపడ్డా, కొత్తగా ఇల్లు కట్టుకున్నా ఏదో ఒక రకంగా మనల్ని మానసికంగా బాధ పెట్టాలని చెప్పేసి వాళ్ళ అక్కసును ఏదో ఒక రూపంలో వెలగక్కుతూ ఉంటారు. ఎంతో మంది గొప్ప గొప్ప వాళ్ళ జీవితాల్లో అవమానాలు లేవంటారా, విమర్శలు లేవంటారా? అవన్నీ కూడా వాళ్ళు ఏమీ పట్టించుకోకుండా వాళ్ళ దృష్టి మొత్తం చేసే పని మీదే పెట్టి ముందుకు సాగారు కాబట్టే వాళ్ళు సక్సెస్ అయ్యారు, గొప్ప వాళ్ళు అయ్యారు. రూపాయి నాణెం మీద బొమ్మ బొరుసు ఎలాగో మనమంటే మన మంచి కోరుకునే వాళ్ళు ఎలా ఉంటారో, మనమంటే ఓర్వలేని వాళ్ళు, అసూయపడే వాళ్ళు కూడా ఉంటారు. చిన్న ఎగ్జాంపుల్ మనందరికీ తెలిసిన ఒక వ్యక్తి గురించి చెప్తాను. అబ్రహం లింకన్ గారు ఒక చాలా పేద కుటుంబంలో పుట్టారు. వాళ్ళ నాన్న చెప్పులు కుట్టుకుంటూ జీవనాన్ని కొనసాగించేవాళ్ళు. ఆ స్థాయి నుంచి అబ్రహం లింకన్ అమెరికాకి ప్రెసిడెంట్ అయ్యారు. అంటే అతను గుండెకి ఎన్ని గాయాలై ఉంటాయి, ఎన్ని విమర్శలు చెంది ఉంటాడు. అబ్రహం లింకన్ అమెరికాకి ప్రెసిడెంట్ అయిన తర్వాత అక్కడ ఉన్న మీటింగ్లో ఫస్ట్ స్పీచ్ ఇవ్వబోతున్నారు. అప్పుడు అతనంటే ఓర్వలేనటువంటి ఒక వ్యక్తి, ఒక రిచ్ మ్యాను, తనకున్న కాలికున్నటువంటి రెండు బూట్లను కూడా ఇలా పైకి లేపి, మిస్టర్ అబ్రహం లింకన్, నువ్వు అనుకోకుండా అమెరికాకి ప్రెసిడెంట్ అయ్యావు, కానీ మీ నాన్న మా ఇంట్లో చెప్పులు బూట్లు కుట్టేవాడు, మా ఇంట్లో అందరి చెప్పులు బూట్లు కుట్టేవాడు, ఇప్పుడు నేను చూపిస్తున్నటువంటి ఈ బూట్లు కూడా మీ నాన్నే కుట్టారు అని చెప్తాడు. అప్పుడు అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా పెద్దగా నవ్వారు. అప్పుడు అబ్రహం లింకన్కి తన స్పీచ్ని ఆపేశాడు. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కానీ అతనున్న పరిస్థితిలో క్షణాల్లో పోలీసుల్ని పిలిపించి అతను అరెస్ట్ చేయించుండొచ్చు, కానీ అలా చేయలేదు. ప్రశాంతంగా సమాధానం చెప్పడం మొదలుపెట్టాడు. లింకన్ వెంటనే తేరుకొని ఆ వ్యక్తికి సెల్యూట్ చేశాడు. నిజమే, మా నాన్న చెప్పులు కుట్టిన మాట నిజమే. ఇక్కడ సభలో ఉన్నటువంటి ఎంతో మంది చెప్పులు బూట్లు కుట్టాడు. అలాంటి వ్యక్తికి నేను కొడుకుగా పుట్టేందుకు చాలా గర్వపడుతున్నాను. ఎందుకంటే నా తండ్రి తన వృత్తిని దైవంగా స్వీకరించి చేసేవాడు.
ఇక్కడ ఉన్నటువంటి ఎంతోమంది బూట్లని చాలా ఎలా కుట్టేవాడంటే ఎక్కువ తక్కువ లేకుండా కరెక్ట్గా కుట్టేవాడు. ఒకవేళ నా తండ్రి కుట్టినటువంటి బూట్లలో మీకేమైనా తేడా ఉంటే చెప్పండి. నా తండ్రి నాకు కూడా బూట్లు కుట్టడం నేర్పాడు. నేను మీ ఇంటికి వచ్చి వాటిని సరిచేస్తాను అని చెప్పాడు. ఎందుకంటే మా నాన్నగారికి అప్రదిష్ట రాకూడదు. అలాగే ఈ సభలో మా నాన్నగారి గుర్తు చేసినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను అని చెప్పేసి ఈ సభని నా ఆనంద బాష్పాలతోటి మొదలు పెడుతున్నాను అని చెప్పేసి ఆ సభని కొనసాగించాడు. అంతే, ఆయన్ని నలుగురిలో నవ్వుల పాలు చేద్దామనుకున్న వాళ్ళు కూడా సిగ్గుతో తల వంచుకున్నారు. అది సంస్కారం అంటే, అది సంక్షోభంలో కూడా తట్టుకొని నిలబడటం అంటే, అది తుఫాను అలల్ని కూడా చాకచక్యంగా తప్పించుకోవటం అంటే, అది ధైర్యంగా మన జీవితాన్ని ముందుకు కొనసాగించడం అంటే, మనల్ని ముంచడానికి వచ్చిన అలల మీద కూడా స్వారీ చేయటం అంటే అది. మనం జీవితంలో నేర్చుకోవాల్సినటువంటి మెలకువలంటే ఇవే. అందుకే అంటారు మీ ఓర్పే మిమ్మల్ని గెలిపిస్తుంది అని. జీవితంలో మనల్ని విమర్శలు చేస్తున్నారు అంటే మనం ఒక్కొక్క మెట్టు ఎదుగుతున్నామనే కదా అర్థం. మనల్ని చూసి అసూయ పడుతున్నారు అంటే మనం ఎదుగుతున్నామనే కదా అర్థం. మనం అది అర్థం చేసుకొని మన మీద విసురుతున్నటువంటి విమర్శ రాళ్లని ఏరుకొని పేర్చుకొని పునాదిగా మెట్లుగా మార్చుకొని ఒక్కొక్క మెట్టు ఎదుక్కుంటూ పోవాలి. వాళ్ళు విసిరేసేటటువంటి విమర్శ హస్త్రాల్ని నిచ్చెనగా మార్చుకొని పైకి ఎదగాలి. అంతేకాని విపరీతమైనటువంటి కోపంతో రౌద్రంతో ఊగిపోయి అలా ప్రవర్తించారనుకోండి, అవతల వాళ్ళు మిమ్మల్ని అవమానించడంలో గెలిచినట్లే. అక్కడ మీరు అవమానించడంలో వాళ్ళు గెలిచారు అంటే మీరు ఓడిపోయినట్లే కదా లెక్క. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మనం ఎదిగే కొద్దీ మన చుట్టూ శత్రువులు ఎక్కువ అవుతుంటారు, విమర్శించే వాళ్ళు ఎక్కువ అవుతూ ఉంటారు. కాబట్టి మనం కోపంతో రగిలిపోతుంటే చూసి ఆనందించే వాళ్ళు ఉంటారు. అలాగే మనం తలదించుకొని అవమానపడుతూ ఉంటే మానసిక ఆనందాన్ని పొందే వాళ్ళు కూడా మన చుట్టూ ఉంటూ ఉంటారు. ఎందుకంటే మనం ఉండేది సమాజంలో కాబట్టి రకరకాల మనుషులు ఉంటారు. మనం అంటే నచ్చేటటువంటి వాళ్ళు ఉంటారు, మనం అంటే నచ్చనటువంటి వాళ్ళు కూడా ఉంటారు. అవునా కదా? ఎలాంటి మనుషులు ఉన్నప్పటికీ కూడా నువ్వు చేసే పని కరెక్ట్ అయితే అవన్నీ వదిలిపెట్టు. నువ్వు చేసే పని మీద మాత్రమే దృష్టి పెట్టి ముందుకు వెళ్ళిపో. వాళ్ళు ఇలా అన్నారు, వీళ్ళు ఇలా అన్నారు అని మీరు అరిచి గీపెట్టారనుకోండి, నలుగురు మిమ్మల్ని మెచ్చుకోవచ్చు. కానీ ఇంకో ఇద్దరు ఎందుకు అలా అరుస్తున్నాడు, ఎందుకు అతనికి అంత కోపం అని చెప్పేసి మన అంశాన్ని చర్చించుకుంటూ ఉంటారు. మనం గొప్ప స్థాయికి వెళ్తున్న కొద్దీ విమర్శలు వస్తూనే ఉంటాయి. అలాంటి విమర్శల్ని మెట్లుగా భావించి చిరునవ్వును చిందిస్తూ ప్రతి విమర్శలను కూడా గుండె నిబ్బరంతో ఎదుర్కోవాలి. మనం గొప్ప వ్యక్తులం అనే విషయాన్ని మన ప్రవర్తన ద్వారా తెలియచేయాలి. అంతేకాని ఈ చిన్న చిన్న విషయాలకే ఇలా భయపడితే ఎలా చెప్పండి? ఇలాంటి చిన్న చిన్న విమర్శలకే మనం ఇలా భయపడితే భవిష్యత్తులో ఎన్నో ఎదుర్కోవాలి మనం ఇంకా. మనం భవిష్యత్తులో ఇంకా ఎంతో గొప్ప స్థాయికి ఎదగాలి. ఎన్నో విమర్శలు వస్తుంటాయి. ఎందుకంటే మనం ఎదిగే కొద్దీ మనమంటే ఓర్వలేక కళ్ళల్లో నిప్పులు పోసుకునే వాళ్ళు ఎంతో మంది ఉంటారు. పిచ్చి కుక్కలు వాగినట్టు వాగుతుంటారు. వాటన్నిటిని పట్టించుకోకండి. మీరు చేసే పని కనుక కరెక్ట్ అయితే ఆ పని మీద దృష్టి పెట్టి మీ ప్రయత్నాన్ని పెట్టుబడిగా పెట్టి మీ జీవితంలో ఎన్నో విజయాలను సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని క్లోజ్ చేస్తున్నాను. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే like చేయండి, ఎలా ఉందో comment చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ అయితే subscribe చేసుకోండి. Thank you for watching.